గత ప్రభుత్వం ఉత్తరాంధ్రను పట్టించుకోలేదని మండిపడ్డారు బొత్స గురువారం మీడియాతో మాట్లాడుతూ ఉత్తరాంధ్ర అభివృద్ధికి కట్టుబడి ఉన్న విశాఖపై ఇచ్చిన హామీలను నెరవేరుస్తాం విశాఖను ఎగ్జిక్యూటివ్ క్యాంపిటివ్ గా ప్రకటించడం కానీ కొన్ని కారణాలతో ఆలస్యమైంది అని అన్నారు సంస్థలు సుమారు ఆరు లక్షల మంది ఉద్యోగాలకి సుమారు పద పదమూడు వేల లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు కూడా పెట్టడానికి కూడా ముందుకొచ్చిన నేపథ్యాన్ని మరీ ఒకసారి పూర్తి చేస్తున్నా అవన్నింటినీ ఎచ్చుకోవడానికి ఆ కార్యక్రమాలు చేయాలని కొన్ని ఇవాళ ఉన్నామనే విషయాన్ని తెలియజేస్తున్నా అంతేకాదు ఇందే చెప్పాను మీకు సిటీఆమ్ డెస్టినెట్గా విశాఖపట్నం పేరు రాబోతుంది అని చెప్పి దానికి కారణాలు కూడా మనకు తెలుసు మన పక్కన ఉన్న తీర ప్రాంతం కానీ ఈ అనుకొని అనుకునే కార్యక్రమం కానీ లేదు మనకున్న గవర్నర్ కానీ మన ఏదైతే అరకు పాడే ప్రాంతాల్లో ఉంటున్న సాధనలు కానీ దాంతోపాటు కనెక్టివిటీ సిపిసి కనెట్ కానీ ఎయిర్ కరెంటు కానీ హైవే కరెక్టర్ కానీ అన్నీ విశాఖపట్నానికి అనుకూలమైన పరిస్థితులు ఇటువంటి పరిస్థితులు దేశంలో ఏదో కొద్ది ఒకటి రెండు పట్ట పట్టణాలకు ఉన్నాయి తప్ప అన్ని పట్టణాలకి లేవు కానీ దాన్ని ఎక్స్పోజ్ చేసి దాన్ని ఉపయోగించుకోవాల్సిన పరిస్థితులు రాలే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మా ప్రభుత్వం దాని మీద దృష్టి ప్రత్యేకమైన దృష్టి పెట్టి వీటిని అన్నింటి కూడా ప్రోత్సహిస్తూ అందే గ్లోబల్ ఇన్వెస్ట్మెంట్ కూడా ఇక్కడ పెట్టి ఏదైతే ముంబై అలాగే హైదరాబాద్ బెంగళూరు తనే తరాల్లో విశాఖపట్నాన్ని కూడా తీసుకుద్దామని ప్రతి ఉన్నామనేది ఈ సందర్భంగా మేము చేస్తున్నాం మంతా తెలుసు గత సంవత్సరంలో అంతర్జాతీయ విమానాశ్రయానికి ఇక్కడ సుమారు నలభై ఐదు యాభై కిలోమీటర్ల దూరంలో భాగాపురంలో అంటే అటు విజయనగరం విశాఖపట్నం జిల్లా కార్పొరేట్ కలుగుతూ ఏర్పాటు శంకుస్థాపన చేయడం దాని పనులప్పుడే ప్రారంభించడం ఏజెన్సీ కూడా ఫిక్స్ అవ్వడం దానికి సంబంధించి పనులు మరి స్వంతగతంగా అది అవుతుండడం సుమారు నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలతో కట్టుబడి దాన్ని పెట్టడం అది కాక ఆరు మిలియన్ల పాసింజర్లు సామర్థ్యంతో మన దర్శగా ఇది వస్తుందనే విషయం అందరికి తెలిసిందే దాన్ని కనెక్టివిటీ చేసి దాన్ని నన్ను చేస్తూ సుమారు వైశాఖపట్నం నుండి అటు గాజుబాగ్ నుంచి అటు భోగాపురం ఎయిర్పోర్ట్ వరకు మెట్రో రైలు కూడా మరి డిపిఆర్ కూడా తయారు చేసి త్వరలోనే దానికి కావాల్సిన కార్యక్రమాలన్నింటినీ కూడా మరి పూర్తి చేయాలని మరి గుర్తించుతో ఉన్న నేపథ్యాన్ని కూడా ఒకసారి మళ్ళీ గుర్తిస్తున్నా ఇది మా తాలూకా మా ప్రణాళిక మా ప్రభుత్వం తాలూకా ఆలోచన మా ప్రభుత్వం తాలూకా ఆలోచన అంతేకాదు మనకు తెలుసు ఎప్పటి నుంచో ఈ ప్రాంతంలో వచ్చి చాలా అని కృషి ట్రైనింగ్ సెంటర్ కావాలని కృషి నిర్మాణ కావాలని అలాగే శ్రీకాకుళంలో మరి పోర్ట్ రావాలని ఎప్పటి నుంచో అందరూ ప్రజలు కోరుతున్నారు దాని నుంచి మత్స్య సంపదని మనం పెంపొందించుకుంటూ దాని దాని నుంచి పెట్టుబడులు ఆకర్షిస్తూ ఎంతో వాణిజ్య అవసరాలు తీర్చుకోవడానికి కూడా అవకాశం ఉన్న పరిస్థితి ప్రజలతో విత్యావసరాలు కూడా తినే పరిస్థితి కానీ ఏ ప్రభుత్వాలు కూడా పట్టించుకోవాలి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ములపేటలో ఒప్పు మరి గ్రీన్ఫీల్డ్ పోటీ కాకుండా కాకుండా సుమారు నాలుగు వందల ముప్పై కోట్ల రూపాయలతో పది పెద్దతో అది కా అది కన్స్ట్రక్ట్ చేయడమే ప్రారంభించడమే కాకుండా దాంతోపాటు మరి విశాఖపట్నంతో మరి పెద్ద తల చిరగాలు వాంచైన అయిన మరి ఫిషింగ్ హార్బర్ని దాంతోపాటు రాజ్యం పెట్రోల్ ఇంకొక అది విషయం ల్యాండింగ్ సెంటర్ని ఆయన ఉత్పాదించి పనులు కూడా ప్రారంభించిన పరిస్థితి కూడా మీకు చెప్తే ఇవేవో మాటలతో కాదు ఇదేదో మాటలు చెప్పి ఊరుకోవడం కాదు కానీ పనులు కూడా ప్రారంభమయ్యాయి అటు ఎయిర్పోర్ట్ కానీ ఇటు మేము మూలపేట ఎయిర్పోర్ట్ కానీ ఇటు మూలపేట సీపోర్ట్ కానీ లేదా విధానపట్నం శృంగారపురం కానీ లేదు విజయనగరం జిల్లాలో పెడుతున్న చింతపల్లిలో పెడుతున్న ఫిష్ ల్యాండింగ్ సెంటర్ కానీ అలాగే అనకాపల్లిలో పెడుతున్న రాజీపేటలో పెడుతున్నా కానీ అలాగే దొండబాగలో పెడుతుంది కానీ కాకినాడ జిల్లాలో ఉప్పల్లాగలో పెడుతుంది కానీ ఇవన్నీ పనులు కూడా ప్రారంభమయ్యాయి అందుకు నేను మన చేస్తాను వాతావరణ చర్చుద్ది ఇంతకుముందు చంద్రబాబు నాయుడులాగా వచ్చి గ్రాఫిక్లు చూపెట్టి ఇవి ఈ రకంగా ఉంటుందని చెప్పి మాటలు చెప్పి చేతుల్లోకి వచ్చి మరి అవి చేయక వాటి వచ్చి విస్తృంచుకునే పరిస్థితి కాదు ఇవాళ అంతేకాదు ఇది ఐటీ